శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జగద్ధాత్రి నమస్తుభ్యం విష్ణోత్స్య ప్రియవల్లభే. యతో బ్రహ్మదయో దేవాః సృష్టిస్థిత్యంతకారిణః.
ఏమయ్యా, హారతి తీసుకో. ఏమయ్యో, కొంచెం కాఫీ పెట్టివి.
కాఫీ పెట్టడమా? కాఫీ పెట్టడం నాకేమొచ్చు?
30 ఏళ్ళ నుంచి నేనే పెడుతున్నాను.
మరి ఇప్పుడేమైంది?
జ్ఞానోదయం అయింది.
ఎవరు చేశారో?
కోడలు పిల్ల చేసింది.
ఏమని? ఆ కొడుకింటికి నిన్ను పంపించకుండా ఉండాల్సింది.
నిన్న కాక మొన్న వచ్చింది కోడలి పిల్ల. అబ్బాయి కాఫీ కలపడం నేర్పేసింది. 30 ఏళ్ళ నుంచి మీకు కాఫీ కలపడం రాదు, నేను నేర్పలేదా అంటే కోడలి పిల్ల ముందు చిన్నబోనా?
అబ్బో.